పొదిలి పట్టణం అమ్మవారిశాల వీధి నందు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సంస్థ యొక్క ప్రచార కేంద్రాన్ని శుక్రవారం నాడు ప్రారంభించారు. ధార్మిక జ్ఞానం పెంపొందించడానికి కృష్ణతత్వాన్ని ప్రచారం నిమిత్తం పొదిల్లో కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు ఇస్కాన్ ప్రతినిధి తెలిపారు. ప్రతి ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు హరిరామ సంకీర్తన, భాగవత ప్రవ భగవద్గీత ప్రవచనాలు, ప్రసాద వితరణ జరుగుతుందని, కావున పొదిలి పట్టణ పరిసర ప్రాంత ప్రజలు కులాలు మతాలకు అతీతంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇస్కాన్ ప్రతినిధులు తెలిపారు.
హరే కృష్ణ. ఇక్కడ కృష్ణ చైతన్య ప్రచార నిమిత్తం పొదిల్లో కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారిశాల వీధిలో ఉంది ఇది, పైన థర్డ్ ఫ్లోర్లో. ప్రతి ఆదివారం సాయంత్రం ఆరున్నర నుండి ఎనిమిది ఎనిమిదిన్నర వరకు ఇక్కడ హరినామ సంకీర్తన, భగవద్గీత ప్రవచనం, ప్రసాద వితరణ ఇవన్నీ జరుగుతాయి. ఇది ఉచిత కార్యక్రమం. ఎవరైనా పాల్గొనవచ్చు. కుల మతాలకు అతీతంగా ఎవరైనా రావచ్చు. అందరినీ ఆహ్వానిస్తాం ఆహ్వానిస్తున్నాము. పొదిలి మరియు పరిసర ప్రాంతాల నుండి ఎవరైనా రావచ్చు, ఎక్కడి నుంచైనా రావచ్చు, పాల్గొనవచ్చు. పాల్గొని భగవద్గీతని, హరినామ సంకీర్తన వీటిని సమగ్రంగా అర్థం చేసుకొని వాళ్ళ యొక్క జన్మను ధన్యం చేసుకుంటారని ప్రార్థిస్తున్నాం. హరే కృష్ణ.